హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో Telangana style లో క్రిస్పీ అండ్ క్రంచీ మురుకులు ఎలా చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ నేను ఇక్కడ కొంచెం ఆయిల్ వేడి చేసుకోవడానికి పెట్టేసుకుంటున్నాను అనమాట. ప్యారలల్లీ నేను ఇక్కడ హాఫ్ కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. దాంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం కారం పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం పసుపు వేసుకుంటున్నాను అనమాట కలర్ కోసం. ప్యారలల్లీ నేను కొంచెం వాటర్ బాయిలింగ్కి పెట్టేస్తున్నాను. వేడి నీళ్ళలో మనం పిండి కనుక మిక్స్ చేస్తే మనకి చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి అన్నమాట మురుకులు. సో ఇక్కడ నా ఆయిల్ కూడా రెడీ అయిపోయింది. So I'm now mixing all the ingredients. So మనం ఇప్పుడు దీంట్లో ఆయిల్ పోసుకుందాము. నాది హాఫ్ కేజీ పిండి ఉంది కాబట్టి నేను కొంచెమే ఆయిల్ పోసుకున్నాను. సో ఇన్ కేస్ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తే ఆయిల్ మంచిగా పోసుకోండి. ఆ తర్వాత నేను ఇక్కడ కొంచెము వామ వాడుతున్నాను. సో వామ is very good for digestion also. కొంచెం మనం నలిపి కొంచెము వామను వేసుకుంటే చాలా బాగా స్మెల్ కూడా వస్తుంది అనమాట మురుకులలో. ఆ తర్వాత ఇక్కడ నేను లైట్గా నువ్వులు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మన నువ్వులతో కూడా మురుకులకి చాలా బాగా టేస్ట్ వస్తుంది అనమాట. సో నువ్వులు యాడ్ చేసుకున్నాక మనం మంచిగా అన్ని ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేసుకు సో ప్యారలల్లీ వాటర్ కూడా బాయిల్ అయిపోయింది. సో బౌలింగ్ బాయిలింగ్ వాటర్ నేను ఇక్కడ పిండి మీద పోసేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు మనము మంచిగా దీన్ని పిండిని మిక్స్ చేసేసుకోవాలి. సో లంప్స్ లేకుండా మనం చూసుకోవాలన్నమాట. సో ఆబ్వియస్లీ స్పూన్తో కలిపితే రాదని చేయి పెట్టి మనం మంచిగా లంప్స్ లేకుండా చూసుకోవాలి. కానీ చేయి పెట్టేటప్పుడు మనం గుర్తు పెట్టుకోండి, hot oil and hot water పోసామన్నమాట. So పిండి కొంచెం వేడిగా ఉంటుంది. So carefully you have to mix it అనమాట. సో చూసుకుంటూ మంచి మొత్తం మిక్స్ చేసి ఫస్ట్ టేస్ట్ కూడా చూసుకోండి. ఎందుకంటే మనము తడి మొత్తం తడి పిండి కలిపేస్తే మనకి సాల్ట్ మిక్స్ అవ్వదు. So this is the phase where you have to taste it and also సీకి మీకు సాల్ట్ మంచిగా సరిపోయిందా లేదా. సో ఇన్ కేస్ తక్కువ అనిపిస్తే పైనుంచి మళ్ళీ కొంచెం సాల్ట్ వేసేసుకోండి. టేస్ట్కి సరిపడా మిక్స్ చేసేసుకోండి. So first part of the process is done. Now మనం ఇప్పుడు మురుకులు డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనము కడాయి నిండా ఆయిల్ తీసుకుంటే మనకి చాలా బాగా మురుకులు డీప్ ఫ్రై అవుతుంది అనమాట. సో ఇక నేను కడాయి నిండా ఆయిల్ తీసేసుకుంటున్నాను. సో అక్కడ ఆయిల్ మనకి వేడయ్యేలోపు ఇప్పుడు మనం పొడి పిండి రెడీ చేసుకున్నాం కదా, సో దాన్ని మనము మెత్తగా పిండి లెక్క డో ఎట్లా ఉంటుందో అలా అలా చేసుకొని మనకి మురుకు వేసుకోవడానికి రెడీ చేసుకుంటున్నాను ఇక్కడ.
సో ఇక్కడ నేను వాటర్ నార్మల్ వాటరే తీసుకుంటున్నాను, హాట్ వాటర్ ఏం తీసుకోవట్లేదు. సో ఆల్రెడీ మనకి హాట్ వాటర్ పిండిలో ఉంది కాబట్టి మనం ఇది నార్మల్ వాటర్తో మిక్స్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది నార్మల్ వాటర్ తోటి నేను మంచిగా డోని you know softly మంచిగా మిక్స్ చేసేసి రెడీ చేసుకుంటున్నాను. సో కొంతమంది ఏంటంటే చిన్న చిన్న మురుకులు వేస్తారనమాట. కానీ అంటే చిన్న చిన్న in the sense you know separate separate murukulu వేస్తారు. ఇక్కడ నేనేమో ఒక రౌండ్కి ఒకటే పెద్ద మురుకు వేసేస్తాను అనమాట. ఎందుకంటే నేను ఒకసారి చిన్న మురుకులు ట్రై చేశాను, సో అది ముద్ద ముద్ద అయిపోయింది అనమాట. సో అది నాకు అంత మంచిగా అనిపించలేదు. So after that I never tried. So నాకు కానీ పిల్లలకి కానీ ఫ్యామిలీకి కానీ అందరికీ ఇలా పెద్ద మురుకు అంటేనే ఇష్టము. సో నేను ఒకటే పెద్ద మురుకు కడాయి నిండా వేసేస్తాను అనమాట. సో ఇక్కడ మురుకు వేసే ముందు ఫస్ట్ నేను మంచిగా గ్రీస్ చేసుకుంటున్నాను. మంచిగా గ్రీజింగ్ అయిపోయాక అప్పుడు మనము పిండి పెట్టేసుకోవచ్చు అనమాట. కొంచెం పిండి తీసి పెట్టాను. ఏంటంటే మా మమ్మీ వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు ఎప్పుడైనా కూడా మురుకులు వేసే ముందు కొంచెము ముద్ద పిండి వేసి పక్కన పెడతారనమాట. I don't know what is the reason, ఇది దేవుడి కోసమో లేకపోతే దిష్టి కోసమో తెలియదు కాబట్టి తెలియదు కానీ వాళ్ళు అలా చేస్తారనమాట. సో నాకు కూడా అలాగే అలవాటు అయిపోయింది. సో నాకేంటంటే అది వేస్తే మనకి మంచిగా ఆయిల్ మంచిగా హీట్ అయిందా లేదా అనేది తెలుస్తుంది అనమాట. సో నేను కూడా అలానే ఫాలో అయిపోతున్నాను. సో ఇక్కడ కొంచెం ముద్దపిండి వేసి ఫస్ట్ చూస్తున్నాను అనమాట. సో ఈ ముద్దపిండి మంచిగా ఫ్రై అయిపోయింది. సో నేను తీసి పక్కన వేసేసాను. సో నా ఇప్పుడు మనము మురుకు పెద్ద మురుకు ఒకటేసారి వేసేస్తున్నాను అనమాట. మనకి ఆయిల్ మంచిగా హీట్ ఎక్కేసింది. సో ఈ స్టేజ్లో ఏంటంటే మనం డైరెక్ట్లీ కడాయిలో మురుకు వేస్తున్నాం కాబట్టి ఆయిల్ కూడా చాలా వేడిగా ఉంది కాబట్టి దాంతో స్టీమ్ అంతా మన చేయి మీదకి వచ్చేస్తుంది అనమాట. సో మీరు కనుక ఈ టెక్నిక్ ఫాలో అవుతుంటే మీ చేయిని కొంచెం మంచిగా కేర్ఫుల్లీ ఇట్లా పెద్ద మురుకు వేసేది ఉంటే కేర్ఫుల్లీ వేయండి. సెపరేట్గా చిన్న చిన్న మురుకులు సెపరేట్గా కవర్ మీదనన్నా చిన్న ప్లేట్స్లో వేసైనా ఆ టెక్నిక్ కూడా ఫాలో అవుతారు, కానీ నాకు అది సెట్ అవ్వలేదు. So I'm following this technique అనమాట. సో మనం మురుకు వేసేసాము. ఆ మురుకు ఫ్రై అయ్యేలోపు ప్యారలల్లీ మనము సెకండ్ రౌండ్కి పిండి రెడీ చేసుకుంటున్నాము.
సో సెకండ్ రౌండ్కి కూడా సేమ్ ప్రొసీజర్, కొంచెం పొడి పిండి తీసుకొని మనము నార్మల్ వాటర్ పోసుకొని కలుపుకోవడమే. సో ఈ స్టేజ్లో మనకి one side of the murukku fry అయిపోయింది. సో ఇప్పుడు మనం కొంచెం టర్న్ చేసుకుంటే పై సైడ్ కూడా మంచి ఫ్రై అయిపోతుంది అనమాట. సో సెకండ్ రౌండ్కి కూడా మన పిండి రెడీ అయిపోయింది. ప్యారలల్లీ మన మురుకు కూడా బోత్ సైడ్స్ మంచిగా డీప్ ఫ్రై అయిపోయింది అనమాట. సో ఈ స్టేజ్లో మనం మురుకుని బయటికి తీసేయచ్చు. అంతే, చాలా సింపుల్ ప్రాసెస్. మనకి you know authentic స్టైల్లో మురుకు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసామన్నమాట. మురుకులు అయితే అసలు ఎంత బాగా వచ్చాయో, అసలు చాలా క్రిస్పీ క్రంచీ అండ్ నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంది. సూపర్ వచ్చాయన్నమాట. సో మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయండి. Thank you so much for watching. Bye bye.